Telangana High Court సంచలన తీర్పు ఇచ్చింది. అయితే కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చెల్లదంటూ తెలంగాణ హైకోర్టు తీర్పును వెల్లడించింది. అయితే దీనిపై వ్యతిరేకించిన అప్పటి నిరుద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా తెలంగాణ హైకోర్టు కీలక ప్రస్తావన చేసింది. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడము అనేది సుప్రీంకోర్టు నియమ నిబంధనలకు విరుద్ధమని కోర్టు తేల్చి చెప్పింది. అయితే గతంలో కూడా సుప్రీంకోర్టు ఇదే విషయమై ఒక స్పష్టమైన సూచన కూడా చేసింది. కాంట్రాక్టు ఉద్యోగులకు న్యాయం జరగాలి అంటే వారిని శాశ్వత ప్రాతిపదికన తీసుకోకుండా శాశ్వత ఉద్యోగులు పొందుతున్న భత్యం కానీ జీతం కానీ వారికి కూడా కేటాయించవచ్చు. వారిని ఏ రకంగా కూడా చిన్నచూపు చూడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా న్యాయం చేయవచ్చని కూడా అప్పట్లో కోర్టు ప్రకటించిన సంగతిని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అయితే వీళ్ళు నియామక సందర్భంలో ఓపెన్ కాంపిటీషన్ ద్వారా వీళ్ళు రాలేదు కాబట్టి వీరి నియామకం చెల్లదంటూ నిరుద్యోగులు కోర్టును ఆశ్రయించారు. దీనిపై లోతుగా విచారించిన హైకోర్టు తీర్పును వెలువరించింది. దాదాపు 5,544 ఉద్యోగులను అప్పట్లో రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఇందులో జూనియర్ లెక్చరర్లు, జూనియర్ వొకేషనల్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు, అటెండర్లు, వైద్య సహాయకులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, సహాయ శిక్షణ అధికారులు, వివిధ రంగాలకు చెందిన వారు ఉన్నారు. అయితే ఈ కోర్టు తీర్పుతో తిరిగి వారి ఉద్యోగాలు కాంట్రాక్టు ప్రాతిపదికన మారే అవకాశం ఉంది. నిరుద్యోగులు చేసిన పోరాటం ఆధారంగానే హైకోర్టు దీనిపై విచారణ జరిపి ఒక తీర్పును వెలువరించింది. భవిష్యత్తులో ఈ తీర్పు మార్గదర్శనం చేయనుంది.